రే బుట్ట తెచ్చిందా? బుట్ట తెచ్చిందా?
బోట్లో సెంటర్ తగ్గ ఫోటో తాడావు కెమెరా ఏడా
అన్నాను బాగా
అంటే పోయొచ్చారు. వేషం బాగుందే, మామూలుగా లేదు.
చెప్పు.
వేషం
ఫ్రెండ్స్ 40 మంది చూస్తున్నారండి. లైక్ చేయండి. సారీ, అందరు లైక్ చేయండి. థమ్స్ అప్ సింబల్ ఉంటుంది, ఆ లైక్ కొట్టండి.
రాత్రి నేను
వస్తాయి.
పై జానే బాగా జరిగింది. ఏం రావాలి వచ్చిందంటే ఎక్కడ పోయినా
ఇది మొత్తానికి ఇచ్చింది 40 మంది
హలో హలో ఓకే.
వాళ్ళు వాళ్ళు గదులు కలిపి
ఒకటి వచ్చి 4
పురుగుల అందరూ వచ్చి పైకి ఇదే దాకా 13వ దాకా పెట్టేవారు. మన 13వ దాకా సెకండ్ వచ్చింది ధర్మ.
13 జత
మళ్ళీ 5-6 రోజులు పెట్టేవారు. ఒక రోజు జరిగింది, ఒక రోజు పని కానీ
నిన్నటి రోజు ఇవాళ రాదు, ఇవాళ రాదు. ధర్మాన వాళ్ళు ఇవన్నీ పోయినాయి, 4,000 పోయినాయి.
13.
వాడు యాంకర్ కాదు, యాంకర్ కాదు.
పోయింది. ఎందుకు వెళ్తున్నాను?
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
టీ తాగలేదుగా.
హాయ్ అల్లయ్య, ఏం సంగతి? చాలా రోజులకి వచ్చావు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జతగా ఆరో జత వారు రెడీగా ఉండాలి.
తిరగలు చూస్తాను.
250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా ఆరో జత వారు బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జతగా ఆరు పళ్ళ విభాగంలో. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నది.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చర్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఇంకా కలుద్దాం, ఇంకా కలుద్దాం. ఇంకా లైవ్‌లు ఉంటాయి కంటిన్యూగా.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా ఆరో జత వారు బయలుదేరి రావాలి.
<clears throat> పొద్దున 11 గంటలకు బయలుదేరుతా అన్నారు బ్రో. ఇంకా తెలీదు. వచ్చే ఉంటాయి. వచ్చే ఉండొచ్చు. లేదా వస్తారు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది.
మొత్తం 13 జతలు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ చెన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి.
ఓ తినొచ్చు అప్పుడే.
4 నిమిషములు ఉన్నది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఫ్రెండ్స్ లైక్ చేయని వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. 30 మంది.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషముల ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 122 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గత సంవత్సరం రికార్డు 3200 అడుగులు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి 122 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి
హలో అన్నా, ఎక్కడన్నా? నేను సందీప్ని.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎక్కడా? ఆ? అర్థం కాలా. నేను సందీప్ని.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఆ?
అనంతనేని ఒక్క నిమిషమే ఉన్నది.
ఆ.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వస్తావా?
ఈ రౌండ్ లో 122 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
రేపు వస్తావా?
గత సంవత్సరం రికార్డు 3200 అడుగులు.
ఆహా.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
30 సెకండ్లు ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 3200 సమయము పూర్తయినది.